మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం వెల్మకన్న గ్రామంలో స్వయంభూగా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారు వెలసి ఉన్నారు. ఈ క్షేత్ర ప్రాంగణంలో ఎక్కడా లేని విధంగా 9 ఫీట్ల శనేశ్వర దేవాలయం నెలకొల్పబడి ఉన్నది. ఈ దేవాలయంలో తేదీ 29/3/2025 శనివారం శని అమావాస్య సందర్భంగా శనీశ్వరునికి అర్చనలు మరియు తైలాభిషేకాలు జరుగును. అందరూ ఆహ్వానితులే.
ఓం మహాగణాధిపతి నమః. స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి శ్రీ శనేశ్వరునికి తేదీ 29 మార్చ్ 2025 శనివారం నాడు శని అమావాస్య సందర్భంగా శని తైలాభిషేకాలు మరియు అర్చనలు జరుగును. ఆ రోజు పంచగ్రహ కూటమి ఉంది. తెల్లవారితే ఉగాది రోజున షడ్గ్రహ కూటమి. మీనరాశిలో సూర్యగ్రహము, చంద్రగ్రహము, బుధగ్రహము, శుక్రగ్రహము, శనేశ్వర గ్రహము, రాహుగ్రహము, 6 గ్రహాలు మీనరాశిలో ఉంటున్నాయి. కాబట్టి ప్రతి రాశి వారికి శని బాధలు ఖచ్చితంగా ఉంటాయి. కనుక అందరూ ఈ శని అమావాస్య రోజున అన్ని రాశుల వారు విచ్చేసి శనేశ్వరునికి తైలాభిషేకాలు, అర్చనలు చేసుకొని మీ యొక్క ఇతి బాధలు, ఆర్థిక బాధలు, శారీరక బాధలు, మానసిక బాధలు అన్నీ తొలగించుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఓం నమః శివాయ. సదా భగవత్ సేవలో ఆలయాల నిర్వహణ అర్చక ధర్మకర్త శ్రీ గంటంపట్ల మురళీ శర్మ.